దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నిజముగా మనం దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవిస్తున్నామా? భక్తి యొక్క నిజమైనటువంటి భక్తులుగా మనం జీవించగలుగుతున్నామా? భక్తి యొక్క శక్తిని మనం గ్రహించగలుగుతున్నామా? అందుకే దేవుని యొక్క వాక్యం వస్తుంది, భక్తి యొక్క శక్తిని ఎరగని క్రైస్తవులాగా మనం ఉండినట్లయితే మనం మారాలండి. మన భక్తి యొక్క శక్తి ఏమిటో మనం తెలుసుకోవాలంటే నిజమైనటువంటి భక్తుల్లాగా ఉండాలి. నిజమైనటువంటి భక్తుల్లాగా ఉండాలంటే ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రభువా, నేను నిజమైనటువంటి భక్తున్నేనా? బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో చూస్తే మనం అనుకుంటాము, ఇదిగో ఈమె సంఘానికి లేకపోతే ఇతడు సంఘానికి క్రమంగా వస్తున్నాడు, చాలా ప్రార్థనాపూర్వకంగా ఉన్నాడు, అతడు మోకరిస్తే గంటల ప్రార్థన చేస్తాడు అంటాం. అంటే ఒక గంటల ప్రార్థన చేస్తే భక్తుడైపోతామా? పాటలు పాడేస్తే భక్తుడైపోతామా? వాక్యాన్ని చదివేస్తే భక్తులైపోతామా? వాక్యాన్ని బోధిస్తే నిజమైనటువంటి భక్తులైపోతామా? ఈ ఉదయకాల సమయంలో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి, మనల్ని అభివృద్ధి పరుస్తాడు, మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. అయితే నిజమైనటువంటి భక్తి కలిగి ఉన్నట్లయితే కీర్తన గ్రంథం 12:1 చూస్తే, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి. దావీదు కీర్తన, యెహోవా నన్ను రక్షించుము, భక్తి గలవారు అంటే అనేక మంది అని, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో నుండకుండా గతించిపోయిరి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రెండో రాకడలో వచ్చేటప్పుడు అసలు ఆయన ఒక విశ్వాసనైనా కనుగోగలడా అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలండి, ఎంత భయము భక్తి కలిగి మనం జీవించాలండి. భక్తి యొక్క శక్తిని మనం గ్రహించగలుగుతున్నామా? అపోస్తులంటే పేతురు గారే ఆ శృంగారపు దేవాలయం దగ్గర ఉన్నటువంటి ఆ యెరూషలేములో దేవాలయం దగ్గర ఆ పుట్టుకతోనే కుంటివాడైనటువంటి ఆ వ్యక్తిని లే అన్నప్పుడు దిగ్గున లేచాడు కదా. ఆ యూదులందరూ పేతురు యోహాను గారిని ఎలా చూస్తున్నారు? ఆశ్చర్యంగా తేరి చూస్తున్నారు. ఎందుకయ్యా అసలు మా భక్తి చేతను మా శక్తి చేతను నిలబడని వీణ్ణి చూచి మీరు ఎందుకు ఆశ్చర్యంగా మమ్మల్ని చూస్తున్నారు? అదే మనం మన భక్తి మన శక్తి అసలు ఎంత అండి? వారే ఆ మాట అన్నారంటే ఇంకా మన భక్తి ఏంటి? అసలు భక్తి నిజమైనటువంటి భక్తి పరులా మనం ఉంటున్నామా? మీకా గ్రంథంలో చూస్తే ఇక్కడ అసలు విశ్వాసులు నరులో ఉండకుండా పోయిరి. విశ్వాసం లేదండి, అల్ప విశ్వాసం, నమ్మకం లేదు. దేవుడు ఏదైనా కార్యం చేస్తే మనం నమ్మటం, లేకపోతే లేదు. విశ్వాసం లేదు, అల్ప విశ్వాసం.
ఎంతకాలం నేను మీతో వేగుదును, అల్ప విశ్వాసులారా నా యొద్ద నుండి తొలగండి అంటున్నాడండి ఆయన. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నిజమైనటువంటి భక్తి కలిగి ఉన్నావా? అందుకని అంటున్నాడు మీకా గ్రంథం 7వ అధ్యాయము 2వ వచనంలో, భక్తుడు దేశంలో లేకపోయాడు. అక్కడేమో భక్తులు అసలు భక్తి గలవారు లేకపోయారంటే మీకా గారు ఇదిగో భక్తుడు దేశంలో లేకపోయాను. అసలు భక్తుడే లేడంటే దేశంలో. కానీ మనమేంటి, నేనే నిజమైన భక్తుణ్ణి, నేనే నిజమైన క్రైస్తవుని అని చెప్పుకునేటువంటి భక్తులము, చెప్పుకునేటువంటి క్రైస్తవులు అయిపోయామండి. కానీ ఆదిమలో పౌలు గారిని బర్నబా గారిని చూసి ఇది అక్కడ మొట్టమొదటిగా అంతియొకయలో, సిరియాలో ఉన్నటువంటి అంతియొకయలో మొట్టమొదటిగా క్రైస్తవులు అనబడ్డారు. అంటే వారి క్రియలు, వారి ఆలోచన, వారి ప్రవర్తన, వారి జీవితాన్ని చూపించారు. అందుకే క్రీస్తుని చూపించారు కనుకే క్రైస్తవులుగా పిలువబడ్డారు. మరి ఇది నన్ను మనం భక్తి కలిగి, నిజమైనటువంటి భక్తి కలిగి ఆ శక్తిని మనం ఎరిగేటువంటి దేవుని బిడ్డలా మనం జీవించగలుగుతున్నామా? భక్తుడు దేశంలో లేకపోయాను, జనులలో యథార్థపరుడు ఒకడును లేడంటండి. యథార్థత ఎక్కడుందండి? అవసరం కొద్దీ మాట్లాడతాం, అవసరం తీరిపోయిందంటే కలాస్, మంచివాడిగా నటిస్తాం, యథార్థవంతుడిగా కనబడతాము. యథార్థవంతుడు ఒక్కడును లేడు. ఎక్కడికి వెళ్ళిపోతుందండి మన యథార్థత? ఈ లోకం వైపు తిరిగిపోయి లోకాశంలో పడిపోయి యథార్థతను కోల్పోతున్నామే. యోబు గారు ఆయన నుండి ఏమి పోయినా సరే యథార్థతను కోల్పోలేదండి. యథార్థంగా మనం జీవించాలి, ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడాలి. కానీ మనుషుల్ని బట్టి మాట్లాడతాం. మనకు అది నచ్చాడు అనుకోండి, లేకపోయినా సరే కలిపి మాట్లాడుతూ ఉంటాం మనం. నచ్చకపోతే అది కూడా అప్పుడు కూడా అంతే, లేనిపోని చెప్పేస్తాం. యథార్థంగా వాడు నీకు నచ్చినా నచ్చకపోయినా, నీ శత్రువైనా సరే, అవును వీడు నావాడే కానీ తప్పు చేశాడు, అతడు తప్పు చేయలేదు, యథార్థత ఉండాలండి మనలో అప్పుడండి. కానీ ఇక్కడ దేశంలో భక్తుడు లేడు, లేకపోయిన జనుల్లో యథార్థపరుడు ఒకడును లేడు. అందరూ ప్రాణహాని చేయుటకే పొంచి ఉన్నవారే. ప్రతి మనుషుడు కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును. అవును కదా, ఎవడు ఎక్కడ పడతాడా, ఈయన ఎలా పట్టుకుందామా, ఈయన ఎలా కొడుదామా, ఉర్లు వడ్డేవారే కదండి. స్నేహితులు కానీ సహోదరులు కానీ కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వీడు ఎక్కడ పడతాడా పట్టుకుందాము, కిరాతకంగా ఉన్నారంటండి. ఎంత భయంకరం అండి. ఏదండి మనలో భక్తి ఎక్కడుందో ఒకసారి చెప్పండి. ఎన్ని వాక్యాలు చెప్తే ఏం ఉపయోగం ఉంది? నిజమైనటువంటి భక్తి లేదు మనలో. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అసలు మన భక్తి ఏంటి?
నిజంగా పౌలు గారు చివరి క్షణంలో ఆయన రాస్తున్నాడు కదండి, తిమోతికి రాసినటువంటి 2 తిమోతి 3:1 అంత్యదినంలో అపాయకరమైన కాలంలో వచ్చినని. అంత్య దినాల్లో అపాయకరమైన కాలంలో వస్తాయి. ఎవడు ఉండడు భక్తిపరుడు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. కిరాతకులు యథార్థతను కోల్పోతారు. 5వ వచనం చూస్తే పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారే ఉన్నారు. పైకి మాత్రం భక్తి కలిగి ఉంటాం. అయ్య బాబా ముసుగేసుకుని వచ్చేస్తారు, లేకపోతే మంచి నెమ్మదిగా కనబడతారు. అది కాదండి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించినట్టు వారి వలె ఉండకూడదు. మనం పైకి కాదు, మన భక్తి లోపల ఉండాలి. దేవుడు మన భక్తిని గ్రహించాలి, మన భక్తిని పరీక్షించాలి, మన భక్తిని చూసి ఆయన మెచ్చుకోవాలి, మన భక్తిని చూసి ఆయన సంతోషించాలి. మన భక్తిని చూసి అసలు ఆయనకి ఎలా ఉండాలంటే ఆశ్చర్యం కలగాలండి. మన భక్తిని చూసి ఆయన సాక్ష్యం చెప్పాలి. అదండి క్రైస్తత్వం, అదండి భక్తి యొక్క శక్తిని ఎరిగినటువంటి క్రైస్తవుడికి ఉన్నటువంటి లక్షణాలు. అంతేగాని నేను భక్తిపరునని మనుషులు ఎదుట మనం చూపించుకుంటున్నామే. పైకి భక్తి కలగనటువంటి వారిలాగా ఉండి మనం దాని శక్తిని మనం ఆశ్రయించాలండి. బైబిల్ గ్రంథంలో అసలు భక్తుడు ఎవరో చూడండి, అసలు భక్తుడని ఎవరిని పిలువబడ్డారో ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు మాత్రమే మనం చూద్దాం. అసలు మనం సమర్థోగలమా ఆయనతోటి? హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 11:1 చూస్తే విశ్వాసం అనేది నిరీక్షింపబడి యొక్క నిజ స్వరూపము అదృశ్యమై ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. అబ్రహాము గారు శోధింపబడి కూడా విశ్వాసాన్ని బట్టి ఇస్సాకు గారినే ఆయన బలిగా అర్పించేశాడండి. అంటే దేవుణ్ణి ఎరగనటువంటి వాడే ఇలాగ అర్పించేశాడంటే ఒక టైంలో దేవుణ్ణి నమ్మి మృతుల్లో నుండి సైతము లేపగలడు అని అబ్రహాం గారు నమ్మాడండి. అందుకే యెషయా గ్రంథంలో కూడా మనం చూస్తే మనం ఇంత భక్తి కలిగి ఏకైక కుమారుని ఉన్నటువంటి అబ్రహాం గారిని తన కుమారుణ్ణి ఇచ్చేయమన్నప్పుడు అయ్యో లేక లేక పుట్టాడని ఇచ్చేసాడండి. ఇవ్వలే అనలేదు, ఇచ్చేసాడండి. ఇదేంటి అసలు భక్తిలో ఉండవలసింది? మనం కోరుకుంటాము, నాకు బిడ్డలు లేరు ప్రభు అంటాం. బిడ్డలు ఇచ్చిన దాకుండే అన్ని రాక్షసులాగా తయారు చేయటం, ఆడికి లేని పోని అన్నీ ఇచ్చేయటం.
మాట వింటాడా? విండో. చివరికి ఏమైపోతున్నారండి ఈ దినాల్లో బిడ్డలు? దేవుని అడిగాము, ఇచ్చారు బిడ్డల్ని. దేవుని పరిచర్యలకు మనం సమర్పించుకోవాలి. అదండి భక్తి అంటేని. ఆడికి లేనిపోని గారబలు పెట్టేసి అది కావాలి ఇది కావాలంటాం, జులాయిలుగా తిరగటం, జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు ఈ దినాన్న. కనుక నిజమైనటువంటి భక్తి, భక్తిపరుడు, భక్తిపరురాలు ఏ విధంగా ఉండాలో ఒకసారి మనం పరీక్షించుకోవాలి. యెషయా గ్రంథంలో 56లో చూస్తే, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన వెతకుడి. ఆయన మనకు దొరుకు కాలమందు ఆయన మనం వెతకాలండి. లేకపోతే దొరకడానికి తర్వాత ఆయన మనకి సమీపంగా ఉన్నప్పుడే యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంగా ఉండి ఆయనను వేడుకునుడి. మనం ఆయనకి దగ్గరగా ఉన్నప్పుడే, ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు మనం వేడుకుంటే మన ప్రార్థన ఆలకిస్తాడు ఆయన. ఆయన దొరుకు కాలంలోనే ఎదకాలి మనం. సీజన్స్ ఉన్నాయి కదా, సీజన్స్ ఉన్నాయి. ఏ సీజన్లో ఆ సీజన్ ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటాయి. అప్పుడే మనం తింటాం, దొరుకుతాయి కాబట్టి. కానీ దేవుని సన్నిధిలోకి వెళ్ళి మనం, ఆయన కూడా ఒక సమయం ఉంటుంది కదండి మనకైనా. ఆయన దేవుడు, కానీ ఆయన దొరికే కాలము ఆయన సన్నిధిలోకి మనం వెళ్లకుండా మనము ఆ సమయాన్ని కోల్పోతున్నాం. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెహోషువ గ్రంథంలో చూసుకున్నట్లయితే 24వ అధ్యాయంలో, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయంలో 2వ వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పిన దేవునిగా, దేవత దేవుడే చెప్తున్నాడు, ఆది కాలం నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తేరాహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరు నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరుండి మీ పితరుడైన అబ్రాహామును తోడుకుని వచ్చి కనాను దేశమంతటా సంచరింపచేసి అతని యొక్క సంతానాన్ని విస్తరింపజేస్తున్నాను. అంటే ఇక్కడ అబ్రహాము గారు ఎవరిని పూజిస్తున్నారో? దేవదూతలను, ఇతర దేవతల్ని పూజిస్తున్నారు. మరి నిజంగా ఆదికాండంలో మనం చూస్తే ఆదికాండము 11వ అధ్యాయము 27వ వచనంలో మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తెరాహు వంశావళి ఇది. తెరాహు అబ్రహామును నాహోరును కనెను, నాహోరును హారానును కనెను, హారానులో లోతును కనెను. అంటే ఇక్కడ వీరు వంశావళి చూసుకున్నట్లయితే తెరాహు అబ్రహామును నాహోరును హారానును కనెను, హారాను లోతును కనెను.
ఇక్కడ నిజంగా దేవాతి దేవుడు 12వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే అబ్రహాం గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశం నీకు వెళ్ళుము అని అన్నాడు కదండి. మనం అనేకసార్లు విన్నాం ఈ వాక్యాన్ని. అన్నప్పుడు 75 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి అబ్రహాం గారు తన తండ్రితో చెప్తాడండి, ఇదిగో దేవుడు నన్ను పిలిచాడు, నేను వెళ్ళాలంటే ఏ దేవుడు అని అడుగుతాడండి అబ్రహాం గారిని. ఏ దేవుడు పిలిచాడయ్యా అంటే నాకు తెలియదు అంటాడండి. ఇదిగో పలానా చోటకి వెళ్ళమన్నాడంటే ఎక్కడికయ్యా అంటే ఎక్కడికో నాకు తెలియదు అంటాడు. అంతేకాని దేవుడు నేను చూపించబోయే దేశానికి వెళ్ళి అన్నాడు. ఏ దేశమో చెప్పాడా? ఏ స్థలమో చెప్పాడా? మనల్ని కూడా ఇదిగో మనం వెళ్దాం, భార్యని కానీ భర్తను కానీ ఇదిగో మనం వెళ్దాం అంటే ఎక్కడికైనా అడుగుతాడు. ఏమో నాకు తెలియదంటే పిచ్చోడు అంటారండి మనల్ని. అసలు ఏదే పోనీ ఎక్కడికో తెలియట్లేదు, ఎవరి దగ్గరికంటే తెలీదు. చూడండి అసలు 12:1 ఉంది కదా. అంటే దేవాతి దేవుడు అబ్రహాం గారితో మాట్లాడారు కదా ఇక్కడ 12వ అధ్యాయంలో. 12వ అధ్యాయం కంటే ముందుగానే దేవుడు మాట్లాడారండి. నిజంగా అపోస్తుల కార్యంలో మనం చూసుకున్నట్లయితే 7వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అబ్రహాం గారు 12వ అధ్యాయంలోనే అనుకుంటున్నాం మనం, కానీ 11వ అధ్యాయంలో కూడా అబ్రహాం గారితో దేవుడు మాట్లాడాడు. ఇక్కడికంటే ముందు అక్కడే మాట్లాడాడు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే స్టెఫన్ గారు అంటున్నారు, నీవు నీ దేశమును నీ స్వజమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పాను. అప్పుడు అతడు కల్దీల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను. అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడి నుండి మీరు ఇప్పుడు కాపురముని ఈ దేశమును నివసించుటకే దేవుడు అతను తీసుకుని వచ్చాను. అంటే నీవు నీ దేశమును నీ స్వజమును విడిచి బయలుదేరి నేను చూపించబో దేశమునికి రమ్మని అతనితో చెప్పాను. అప్పుడు అతడు కల్దీల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను. అతని తండ్రి అంటే హారానులో కాపురం ఉన్నాడు. 12వ అధ్యాయం కంటే ముందుగానే ఎక్కడ మాట్లాడాడు? 11వ అధ్యాయంలోనే మాట్లాడాడు. మెసొపొటేమియాలో ఉన్నాడు అప్పటికి.
దాని తర్వాత 12 అధ్యాయంలో మొదటిసారి మాట్లాడినప్పుడు అబ్రహాం గారు తండ్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. ఇదిగో ఎలాగంటే అక్కడ చూస్తే మాట్లాడు. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా సరే ఇదిగో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, లేకపోతే దేవుణ్ణి నమ్ముకోవాలనుకున్నాను అన్నప్పుడు మన ఇంట్లో ఏదైనా కీడు జరిగిందనుకోండి, ఒరే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు ఇలా జరిగింది అని అంటారు. అబ్రహాం గారు కూడా ఈ మాట ఎప్పుడైతే తన తండ్రి చెప్పాడో ఏమైందో చూడండి. అక్కడ 28వ వచనంలో హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీల ఊరును పట్టణంలో తన తండ్రి అయిన తెరారు కంటే ముందుగా మృతి పొందెను. తన సహోదరుడు ఏమైపోయాడు? చనిపోయాడు. మరలా కొంతకాలానికి మరలా ఇదిగో నేను వెళ్తాను అని అంటే అసలు ఎవరో దేవుడి పేరు అడుగుతుంటే దేవుడి పేరు కూడా తెలియదండి అబ్రహాము గారికి. కానీ అబ్రహాము గారు దేవుణ్ణి నమ్మాడు. ప్రభువా ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని అనలేదండి. ఎందుకంటే అబ్రహాము ధనవంతుడు, తన ఇంటి వారిని అందరిని కూడా విడిచిపెట్టేయడానికి సిద్ధపడ్డాడంటే నిర్గమకాండము 6వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, నేను సర్వశక్తి గల దేవుడును పేరును సర్వశక్తి గల దేవుడును పేరున అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవాను నామమును నేను వారికి తెలియబడలేదు. అబ్రహాము గారికి యెహోవాను నేనని ప్రత్యక్షపడలేదంటండి. అసలు అబ్రహాం గారికే దేవుని యొక్క పేరు తెలియదు. అయినా సరే దేవుడు ఇదిగో నువ్వు వెళ్ళాలి పలానా చోటకే అన్నప్పుడు ఆయన వెళ్ళిపోతాడు. అందుకే అక్కడే ఉంది కదండి, హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీరూరు పట్టణంలో తన తండ్రి అయిన హారాను కంటే ముందుగానే మృతి చెందాడు తన సహోదరుడు. అయినా సరే కీడు వచ్చిందని ఇది అవ్వలేదండి. అబ్రహాం గారు దేవుని యందు నిజంగా భయము భక్తి కలిగి ఉన్నాడు, దేవుని నమ్మాడండి. సారా గారు కూడా ఈయనకి 75 అయితే ఆవిడికి 65. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అడగలేదండి. అందుకే కదా ఎంగావిడ అబ్రహాముని నా యజమానుడా అని పిలిచిందంటే ఎంత గౌరవించిందండి. అబ్రహాం గారు ఒకానొక స్థలానికి వచ్చి అక్కడ ఆగమన్నప్పుడు అబ్రాహ్మా అనగా నిజంగా ఎంత నడిచాడండి ఆయన కాలినడకన. ఆదికాండంలోనే 11 అధ్యాయంలో మనం చూస్తే నీ సంతానానికి నీ ఈ దేశం ఇచ్చేదను అని అన్నప్పుడు ఒక బలిపీఠాన్ని కడతాడండి ఆయన. 75 సంవత్సరాల వయసులో బలిపీఠం కట్టడం అంటే ఏంటి? ఆ దినాల్లో పెద్ద పెద్ద బండరాళ్ళు తీసి అంత ఎత్తుగా వేసి బలిపీఠం ఒకట అలా కట్టుకుంటానే మళ్ళీ అక్కడి నుండి బయలుదేరి బేతేలుకు హాయికిని మధ్య ఇంకొక బలిపీఠాన్ని కట్టాడండి ఆయన. బలిపీఠం అని సింపుల్గా చెప్పేస్తున్నాం మనం. దాన్ని కట్టాలంటే 75 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి అయినా అంత పెద్ద పెద్ద బండరాళ్ళు. అంటే దేవుడు అంటే ఎంత భయము, ఎంత భక్తి అండి. ఈ దినాన్ని మనం అంత భయము భక్తి కలిగి ఉంటున్నామా? ఎందుకంటే అబ్రహాముకి దేవుడు కనిపించినప్పుడల్లా సువార్త ప్రకటించేస్తున్నాడు. ఎట్లాగా? హాయికిని బేతేలుకి మధ్యన బలిపీఠం కట్టేస్తున్నాడు ఆయన. ఊరికి మధ్యలో కట్టేస్తే జనాలు వస్తారు ఏంటి అని అడిగినప్పుడు అప్పుడు దేవుడి యొక్క గొప్పతనాన్ని, దేవుని గురించి సువార్త చెప్పేస్తున్నాడండి ఆయన బలిపీఠాల ద్వారానే. ఈ దినాన మనం వాక్యం వింటున్నా ఎవరికి మనం వాక్యం చెప్పము, కొంతమందికే చెప్పాలనుకుంటాం మనం. కానీ అబ్రహాం గారు ఆ దినాల్లో బలిపీఠం కట్టినప్పుడల్లా వాక్యాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని ఆయన బోధించాడండి. ఆది కాండము 13వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే అసలు 86 సంవత్సరాల్లో ఆది కాండము 13వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే, ఆది కాండము 13వ అధ్యాయం 18వ వచనంలో, అప్పుడు అబ్రాహాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం. ఇలాగ బలిపీఠాలు కట్టుకుంటానండి. ఎంత శ్రమ అండి. ఈ దినాన మనకి అన్ని వెసులుబాట్లు ఉన్నా దేవుని దగ్గర రానటువంటి స్థితిలో ఉన్నాం. 86 సంవత్సరాల్లో ఇస్మాయిల్ పుట్టాడు, 100 సంవత్సరాల వయసులో ఇస్సాకు జన్మించాడు. భూమి మీద అసలు అన్నీ ఉండి ఆయన వదులుకుని వచ్చాడండి. లోతు తను ఎప్పుడైతే కనుక ఆ రాజులు తీసుకెళ్ళి మరి 300 మంది 18 మందిని 318 మందిని తీసుకుని వెళ్ళి జయించి తీసుకొచ్చినప్పుడు ఆ రాజుగారు కూడా ఇదిగో నాకు ఈ 318 మందిని ఇచ్చే ఈ ఆస్తులు తీసుకుంటే మనం ఏమైతే అనుకుంటాం, ఇదిగో నా భూములన్నీ పోయినాయి కదా, విడిచిపెట్టేశాను కదా, దేవుడు ఈ విధంగా ఆస్వాదించాడు అని అనుకుంటామండి. కానీ అబ్రహాం గారు ఇదిగో ఇవన్నీ నేను తీసుకుని నువ్వు నాకు ఇస్తే అబ్రహాము నా వల్లనే ధనికుడు అయిపోయాడు అనుకుంటాం, నీ నూలు పోగు కానీ అసలు నీ చెప్పులు కానీ నాకేం వద్దు అన్నాడండి. అదండి నిజమైనటువంటి భక్తి. మనమైతే ఇదిగో నాకు అక్కడ ఇది నేను వదిలేసుకున్నాను కదా, దేవుడు ఇక్కడ నాకు ఇది ఇచ్చాడు అని అనుకుంటామండి. అబ్రహాం గారు నాకేమీ వద్దు, నా దేవునికే మహిమ అని అన్నాడంటే సొదొమ రాజు వచ్చినప్పుడు అదండి నిజమైనటువంటి భక్తి. నిజంగా మనము అటువంటి భక్తి కలిగి ఉన్నామా? అందుకే సామెతల గ్రంథం 17:17లో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించిన అట్టివాడు దుర్దశలో కూడా సహోదరుడిగా ఉంటాడంట. ఎన్ని ఇరుకులు వచ్చినా అబ్రహాం గారికి ఇంకా చాలా ఉంది ఇది నిజంగానే. మనం వినం కదా వాక్యం చెప్తే.
అంటే నిజమైనటువంటి భక్తుడు ఎవరంటే అబ్రహాం గారికి అసలు మనం సరితూగలమా? మన భక్తి ఏంటండి? అవసరాలు కొలిది వెళ్ళే భక్తి మనది. అటువంటి విధంగా కాకుండా దేవుని యొక్క వాక్యం చేస్తుంది, అసలు భక్తిపరుడు ఎవడం లేడు, భక్తుడే లేడంటే దేశంలో, అసలు యథార్థవంతుడే లేడంట. కిరాతకులు హంతకులాగా ఉన్నారంట. ఎవడు పడిపోతాడని పట్టుకుందామని చూస్తున్నారంట. కనుక ఆయన వచ్చే రెండో రాకడ వరకు దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఆయనకి ఇష్టం బిడ్డలుగా నడుచుకునేవారు ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, భక్తుడు దేశంలో లేడని సెలవుస్తున్నావు ప్రభా, యథార్థవంతుడు లేడని అన్నావు ప్రభా. అవును ప్రభా, ఎక్కడ చూసినా నరహత్యలు ప్రభా, వ్యభిచారాలు ప్రభా, ఇదిగో తండ్రి అసూయలు, పగలు, కోపాలు ప్రభా. ఇదిగో దేవా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీవు వచ్చేటప్పుడు ప్రభా, ఇదిగో ఒక్క విశ్వాసాన్ని కనుగొంటావు అంటున్నావు తండ్రి. మేము విశ్వాసంలో కోల్పోకుండా ప్రభా, అబ్రహాముకు ప్రభా నిన్ను నమ్మాడు ప్రభా, విశ్వాసులకు తండ్రిగా చేస్తున్నావు దేవా. అటువంటి విశ్వాసాన్ని, అటువంటి భయమును, భక్తిని మాకు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.